RS power మీడియాకు స్వాగతం.
మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో దివంగత నేత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. రాజీవ్ గాంధీ 80వ జయంతి సందర్భంగా స్థానిక మెదక్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం కృషి చేసిన నాయకుడు రాజీవ్ గాంధీ అన్నారు. రాజీవ్ గాంధీ కృషి వల్లే నేడు కాంగ్రెస్ పార్టీలో దేశం పటిష్టంగా ఏర్పడిందన్నారు. ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశ అభివృద్ధికి ఆయన ఎంతో కృషి చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు రమేష్ రెడ్డి, రామచంద్ర గౌడ్, విప్లవ్ కుమార్, దాకిస్వామి, భైరవ్ కుమార్ తదితరుల నాయకులు పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.
సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. గాంధీ, రాజీవ్ గాంధీ. IT విప్లవం, IT విప్లవం, IT విప్లవం. రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి, రోహిత్ రావు, హనుమంత్ రావు. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి,
జై జై కాంగ్రెస్, జై జై.
అగ్గిపెట్టనా?
రామచంద్ర అన్న, రమేష్ అన్న పెట్టు. ఆయన పెట్టిండు కదా, చెరొకరు పెట్టుకోరు. మీరు పెట్టుకోరు ఫస్ట్. మీరైతే గ్రూపులు గ్రూపులు అంటారు కదా, వాళ్ళు పెట్టుకోవాలి కదా. అయిపోయింది.
నేనున్నా కదా, ఫోన్ ముందు పోదు ఎప్పుడైనా.
రాజీవ్ గాంధీ గారి జయంతి ఉత్సవానికి విచ్చేసిన కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా రాజీవ్ గాంధీ ఆశయాలను కాంగ్రెస్ పార్టీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తుంది. ఆయన ఉద్దేశం IT విప్లవంలో IT, phone ప్రతి రంగంలో ముందుండాలనే ఉద్దేశంతో యువతకు 18 సంవత్సరాలకే ఓటు హక్కును తీసుకురావడం జరిగింది. మహిళలకు కూడా ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది. 18 సంవత్సరాల ఓటు హక్కుతోనే ఎన్నో లాభాలు కూడా జరుగుతున్నాయి. అదే రకంగా 72, 73 అధికరణ ద్వారా రాజ్యాంగ సవరణల ద్వారా లోకల్ బాడీలకు, స్థానిక సంస్థలకు పూర్తి అధికారాలు తీసుకొచ్చి ప్రతిఫలం అనేది ప్రతి ఒక్కరికి, ప్రతి కింది అట్టడుగు స్థాయి నుంచి ప్రతి ఒక్కరికి చెందాలనే ఆయన ఉద్దేశాన్ని ఈ రోజున్న ప్రభుత్వాలు ప్రతి ఒక్కరు కూడా పాటిస్తున్నారు. ముఖ్యంగా యువతకు ముఖ్య ప్రాధాన్యత ఇచ్చి వాళ్లకు ముందు ఉంచే రకంగా ప్రతి రంగంలో ఈరోజు ఆటోమొబైల్ రంగం అనుకోండి, IT రంగం అనుకోండి, టెలిఫోన్ రంగం అనుకోండి, ప్రతి రంగంలో ముందుండడానికి, భారతదేశం ముందుండడానికి, ప్రపంచంలో అగ్రగామి కావడానికి రాహుల్ గాంధీ ఈ భవిష్యత్తులో ప్రైమ్ మినిస్టర్ అవడానికి కూడా ఆస్కారం ఉన్నది. రాజీవ్ గాంధీ కృషి వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి. రాజీవ్ గాంధీ కృషితోనే ప్రతి ఒక్కటి కూడా ఫలిస్తుంది. రాజీవ్ గాంధీ ఆశయాలను మన అందరం కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ముందుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
రాజీవ్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చిన మా ముఖ్య కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ,
గట్టిగా చెప్పు.
ఈరోజు రాజీవ్ గాంధీ గారి 81వ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఆయన పుట్టినరోజు వేడుకలు రామాయంపేటలో ఘనంగా పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. దీనికి ముఖ్యంగా ప్రతి నాయకునికి కూడా ప్రతి కృషి ఉంది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఈ లెవెల్లో ఉందంటే ఆ రోజు రాజీవ్ గాంధీ గారు 1984 నుంచి 1989 వరకు ప్రైమ్ మినిస్టర్గా ఉండి ముందు చూపుతో దేశం ముందుకు పోవాలంటే ఏం చేయాలి, యువతకు నిరుద్యోగ సమస్య పోవాలంటే ఏం చేయాలనే దాని మీద IT మీద దృష్టి పెట్టి అక్కడ కూడా ప్రపంచంలో అప్పుడప్పుడే వెలుగుతున్న ఐటీని మన ఇండియాకు పరిచయం చేసింది మన మొట్టమొదటి మన ప్రధాని రాజీవ్ గాంధీ గారు. ఈరోజు రాజీవ్ గాంధీ గారి ఆచరణల వల్లనే IT రంగం ముందుకు పోయింది. ఈరోజు చంద్రబాబు గారు కానీ, రాహుల్ గాంధీ గారు, మన రాజశేఖర రెడ్డి గారిని, గతంలో ఉన్న కేసీఆర్ కావచ్చు, ఇప్పుడున్న దేశంలో ఉన్న అందరు ప్రధానమంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, అందరూ కూడా రాజీవ్ గాంధీ సలహాతోటే IT రంగాన్ని ముందుకు పోయడం జరిగింది. అలాగే పంచాయతీరాజ్ వ్యవస్థ కూడా నిర్వీర్యం జరుగుతుంటే కూడా ఆ రోజు పంచాయతీరాజ్ వ్యవస్థను కూడా ముందుకు తీసుకొని ప్రజలలో కూడా ప్రతి ఒక్కరికి కూడా అధికారాలు ఉండాలనే ఉద్దేశంతో ఇలా రాజీవ్ గాంధీ గారు సంకల్పించారు. కాబట్టి అదే ధోరణి నడుస్తుంది. ఇప్పటికి కూడా రాజీవ్ గాంధీ ఆశయాలని అన్ని ప్రభుత్వాలు నెరవేరుస్తున్నాయి. కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందు ముందు కూడా రాజీవ్ గాంధీ ఆశయాలను మేము నెరవేరుస్తామని చెప్పి.